నంద్యాలలో నేడు మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు రీలే నిరాహార దీక్షలు చేపట్టారు. నాన్ పిహెచ్ కార్మికులందరికీ కూడా జీవో ఎంఎస్ నంబర్ 36 ప్రకారం 21,000 రూపాయల జీతాలు చెల్లించాలని, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు తులసిరామ్, మధు, బసవయ్య, రాజశేఖర్ చనిపోయారని, వారి కుటుంబ సభ్యులలో మున్సిపల్ ఒకరికి కాంట్రాక్ట్ ఉద్యోగం ఇవ్వాలని, నంద్యాల మున్సిపాలిటీలో మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని పలు డిమాండ్లతో నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవాధ్యక్షుడు గౌస్, AP Municipal Water Works, street lighting contract కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ నిరాహార దీక్షలో చిరంజీవి, చంద్రశేఖర్, రాజు, సురేష్ రెడ్డి, హుసేన్, కరుణకుమార్, నరసింహుడు, రమాదేవి, మహబూబ్బి, తిరుపాలమ్మ, వరలక్ష్మి, లక్ష్మీదేవి, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ కార్మికుల పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికుల పర్మనెంట్, కాంట్రాక్ట్ కార్మికులు చనిపోయిన కుటుంబానికి ఒకరికి ఉద్యోగము, కాంట్రాక్ట్ కుటుంబంలో చనిపోయిన వారికి ఒకరికి ఉద్యోగము.
కానీ వారికి ఇవ్వవలసిన వేతనాలను ఇంతవరకు ఇవ్వకుండా చేస్తున్నారు. చాలా కాలంగా, కొన్ని సంవత్సరాలుగా వారి యొక్క వేతనాలు జీవో ప్రకారంగానే పెంచమడుగుతున్నారు. ఇదే నంద్యాల మున్సిపాలిటీలో స్కావెంజర్స్కి అయితేనేమో 21,000 ఇస్తున్నారు. ఈ యొక్క ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి వాళ్ళకు మాత్రము ఆ విధంగా ఇవ్వక సతాయిస్తున్నారు. ఇంతకాలం ఎన్నోసార్లు ఎన్నో రకాలైన కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వం ఏమాత్రం కూడా ఇప్పుడు మాటలు చెప్పి తర్వాత మన నారా లోకేష్ గారు వచ్చినప్పుడు ఇక్కడ ఉండే వర్కర్లు తీసుకొని పోయి ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు మేము అధికారంలోకి వస్తే తప్పకుండా మీ సమస్య పరిష్కారం చేస్తామని ఆ రోజు నారా లోకేష్ గారు వాగ్దానం చేయడం జరిగింది. మరి అటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు అధికారంలో ఉన్నారు. ఆ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోగా దీన్ని రోజు రోజుకు డిలే చేసే పద్ధతుల్లో ఉంటున్నారు. అట్లాగే తప్పనిసరిగా ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ సెక్షన్లో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అన్ని మున్సిపల్ పట్టణాలలో సిఐటియు నాయకత్వంలో కార్మికులు ఒకరోజు దీక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి, మొత్తం ప్రజలందరూ కూడా గుళ్ళకు పోయి పూజలు చేస్తుంటే మున్సిపల్ వర్కర్లు మాత్రం కడుపు కాలి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి మున్సిపల్ ఆఫీసుల ముందు దీక్షలు చేయాల్సిన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ప్రధానంగా ఈరోజు మున్సిపల్ కార్మికులకు 21,000 వేతనం ఇవ్వాలని, అట్లే సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అదేవిధంగా అందరికీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 7 నెలలు పూర్తయింది. అదేవిధంగా సిఐటి నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో మున్సిపల్ మంత్రికి అట్లే మున్సిపల్ అధికారులకు అనేక సార్లు విన్నపాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు ఒక్క సమస్య కూడా పరిష్కరించే పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. లేకుంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పెద్ద ఎత్తున సమ్మె చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వమే కల్పిస్తా ఉంది. దానికి పూర్తి బాధ్యత మున్సిపల్ వర్కర్లు సమ్మె చేస్తే పూర్తి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వాన్ని చెప్పేసి సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది.
ఈరోజు రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా 10వ తారీఖు రిలే నిరాహార దీక్ష, ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేయడము జరుగుతుంది. రిటైర్మెంట్ బెనిఫిట్ 75,000 ఇస్తామన్నారు, కానీ జీవో ఇంకా ఇంతవరకు విడసలేదు. అట్లాగే చనిపోయిన నంద్యాల మున్సిపాలిటీలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు వాళ్ళలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం కామ్రేడ్స్.